హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రాష్ట్ర వ్యాప్తంగా సంచలన తీర్పు, సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించిన సంఘటన అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మిషన్ బిల్డ్ కేసు తీర్పులో రాష్ట్ర ప్రభుత్వంపై జస్టిస్ రాకేష్ అనుచిత వ్యాఖ్యల తొలగింపు, సీజేల బదిలీలను తప్పుబడుతూ కొలీజియం పైన వ్యాఖ్యలు, వాటిని తీవ్రంగా పరిగణించిన సుప్రీంకోర్టు పాలనాపరమైన ఇబ్బందులు తలెత్తుతున్నాయా వాదనతో ఏకీభవించిన ధర్మాసనం. రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్న రాకేష్ కుమార్ వ్యవస్థను కుళ్ళబెట్టారంటూ ఆయనపై గతంలోనే సుప్రీం ఆగ్రహం. గత్యంతరం లేక ఎన్సీఎల్ఏటీ జ్యుడిషియల్ సభ్యుడి పదవికి రాజీనామా. ఏపీ హైకోర్టు జడ్జిగా రిటైర్ అయిన రోజు పూలు చల్లి సాష్టాంగ నమస్కారాలతో వీడ్కోలు పలికిన టీడీపీ నేతలు, మద్దతుదారులు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తులుగా ఉన్న సమయంలో జస్టిస్ రాకేష్ కుమార్, జస్టిస్ దనుడి రమేష్ తమ తీర్పులో అటు అత్యున్నత న్యాయస్థానం, ఇటు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా చేసుకుని అత్యంత వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన ఘటనపై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. పక్షపాతంతో చేసిన ఆ అభ్యంతరకర వివాదాస్పద వ్యాఖ్యలను ఆ తీర్పు నుంచి సుప్రీంకోర్టు తాజాగా తొలగించింది. ఇలాంటి అసంబద్ధ పక్షపాత వ్యాఖ్యలతో పాలనాపరమైన ఇబ్బందులు తలెత్తుతున్నాయా అన్న రాష్ట్ర ప్రభుత్వ వాదనతో సుప్రీంకోర్టు ఏకీభవించింది. ఈ మేరకు ఆ వ్యాఖ్యలను తీర్పు నుంచి పూర్తిగా తొలగించినట్లు ప్రకటించింది. ఈ మేరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ పంకజ్ మిత్తల్ ధర్మాసనం శుక్రవారం కీలక ఉత్తర్వులు వెలువరించింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.